ఎంతో సాఫ్ట్గా అయింది, super. Hi friends, welcome to Maragadhambal's Kitchen. ఈరోజు chicken fry చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టేసిన, ఇప్పుడు స్టవ్ ముట్టించుకుందాం. ఇది వేడి కానీ, బాగా వేడి కానీ నూనె వేసుకుందాం. నూనె కిలో చికెన్కి ఒక హండ్రెడ్ గ్రామ్ వేసుకుందాం, వంద గ్రామ్ నూనె. ఈ chicken fry సింపుల్గా టేస్ట్గా ఉంటుంది. నూనె కొద్దిగా వేడయ్యింది. ఇప్పుడు రెండు మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకుంటున్నా. ఎన్ని ఉల్లిగడ్డలు ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే కదా, ఉల్లిగడ్డ మగ్గడానికి చికెన్ ఫ్రైకి సరి సరిపడంత ఉప్పు వేసుకుందాం, చాలు. ఇది ఇది మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. శ్రావణ మాసం కదా, నెల రోజులైంది తినక, నాన్ వెజ్ తినక అసలు నోరే తిరుగుతలేదు. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఉల్లిగడ్డ కొద్దిగా మగ్గింది. మగ్గినాక ఉల్లిగడ్డలు మరీ సన్న కోసుకోకండి, కొంచెం పెద్ద సైజులనే కోసుకోండి. ఒక రెండు స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇన్ని రోజులు చికెన్ తినలే కదా, ఈరోజు భలే చేసుకుందాం చికెన్. కొద్దిగా పసుపు పొడి వేసుకుందాం, ఒక్క చెంచా పసుపు. ఇవాళ చికెన్ తినబోతున్నా అని చాలా హుషారుగా ఉన్నా. ఎప్పుడు chicken fry అవుతుందా అనుకుంటున్నా. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకున్నాం. ఇవి వన్ కేజీ చికెన్ ముక్కలు.
సూపర్గా ఫ్రై అవుతుంది. ఇది నేను వన్ కేజీ చికెన్ను ఇది వన్ అవర్ ఉప్పు నీళ్ళ నానబెట్టుకున్నాను. ఇన్ని రోజులు తినలేదు కదా, సాఫ్ట్గా ఉంటే జ్యూసీ జ్యూసీగా లోపలికి వెళ్ళిపోతుందని నేను వన్ అవర్ నానబెట్టుకున్నాను. దీంట్లో చికెన్ మసాలా వేసుకున్నాం. రెండు స్పూన్ల చికెన్ మసాలా వేసి దీన్ని బాగా కలిపి ఈ నీరంతా వదులుతుంది కదా, వదిలేంత వరకు మూత పెట్టుకుంటాను. ఈ నీళ్ళంతా బయటికి వదిలేంత వరకు మూత పెట్టుకున్నాం. మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూసిరా, చికెన్లో ఉన్న నూనె నీళ్ళు నూనె అంతా పైకి వచ్చింది. ఇప్పుడు సగం ఉడికింది చికెన్, సగం ఉడికింది. స్టవ్ చిన్నగా చేసుకుందాం. వేసుకొని మంచిగా కారం వేసుకుందాం. ఒక్క స్పూను, రెండు స్పూన్ల కారం, మనకు తగ్గంత, మనకు తగినంత కారం వేసుకుందాం. మంచిగా మనకు తగినంత కారం. నాకైతే ఎక్కువ ఉండాలి కారం. ఫస్టే ఉప్పు వేసుకున్నా కదా, కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కలిపి నీరు ఉంది కదా, ఆ నీరు ఎంత దగ్గరకు అయ్యేంత వరకు దీన్ని కలిపి మూత పెట్టుకుందాం. అంటే రైస్లో కలుపుకోవడానికే కదా. ఇది కొద్దిగా దగ్గర పడేంత వరకు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని తింటే నా సామి రంగా.
ఎలా ఉంటుంది?
మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మూత తీసి చూసుకుందాం. అబ్బా బాబా బాబా, సూపర్ సూపర్ ఉడికింది. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర పుదీనా వేసుకుంటలేం, ఎందుకంటే మునగాకు వేసుకుందాం. మునగాకు వేసుకుందాం. సూపర్. ఇది ప్రోటీన్, ఇది కాల్షియం, చాలా హెల్త్గా ఉంటుంది. ఇప్పుడు ఇది కలిపి చూసుకున్నాం. అబ్బా బాబా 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 అబ్బా బాబా సూపర్. ఇప్పుడు కొంచెం దగ్గర కానిద్దాం. ఎంత టేస్ట్గా ఉంటుంది అబ్బా.
ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. అబ్బా బాబా, చాలా దగ్గరకు అయిందిగా, సూపర్గా. అబ్బా బాబా, ఇది మొత్తం డీప్ ఫ్రై, మొత్తం ఫ్రై కాకుండా ఇట్లా కొద్దిగా కొద్దిగా దగ్గరకైతే చాలు. మనం అన్నంలో కలుపుకొని తినొచ్చు, దేనికైనా అంచుకి ఉట్టిదైనా పెట్టుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నోట్లో నీళ్ళు వచ్చేస్తుంది. ఎంతో సాఫ్ట్గా టెండర్గా chicken fry ready.